హాయ్ అండి, welcome back to Tejlu kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ మన వీడియోలో మీ అందరి కోసం ఒక మంచి రెసిపీతో పాటు మా చిన్న గార్డెన్ని కూడా పరిచయం చేస్తున్నానండి. ఇందులో చాలా కూరగాయలనే వేసాము. మీకు గనక ఫుల్ గార్డెన్ వీడియో కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. అన్నట్టు ఇది ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అక్కడ చూడండి, కనపడుతున్నాయా సొరకాయలండి. ఇవాళ ఈ సొరకాయలతోనే ఒక మంచి టేస్టీ రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని చెట్టుకున్నప్పుడు చూపిస్తే బాగుంటుంది కదా అని ఈ చిన్న వీడియో క్లిప్ని మీకోసం యాడ్ చేశాను. ఈ పచ్చడిని చేసుకోవడం చాలా ఈజీ అండి, అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. దీన్ని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటుంటే ఇక ఏ కర్రీస్ అక్కర్లేదనిపిస్తుందండి, అంత బాగుంటుంది. నేను ఇక్కడ మా పెద్ద సొరకాయని 3 భాగాలుగా చేసి అందులో ఒక వంతుని తీసుకున్నానండి. మార్కెట్లో మనకు దొరికే సొరకాయ లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చండి. బట్ దానికన్నా ఈ కాయ టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీకు ఇది కనుక దొరికితే ఈ పచ్చడికి ఇదే వాడుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాష్ చేసేసి కొంచెం వాటర్ పోసి నానపెట్టుకోండి. మీరు తీసుకునే సొరకాయ క్వాంటిటీని బట్టి చింతపండుని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు సొరకాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను సొరకాయకి పీల్ తీసుకోలేదండి, ఒకవేళ మీరు కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. బట్ ఈ పచ్చడికి పీల్తో యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇలా 15 బాగా కారం ఉన్న పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కాస్త మెంతుల్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 15 వెల్లుల్లి రెమ్మల్ని కూడా వేసుకొని పచ్చిమిర్చి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అనేది ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు అందులోకి ఓ రెమ్మ కరివేపాకును వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇదంతా కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఈ సొరకాయ ముక్కలు అన్నీ కూడా 80% దాకా కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మనం మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ సొరకాయ ముక్కలు అన్నీ కూడా ఈ మాత్రం కుక్ అవ్వాలండి. ఇప్పుడు అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకొని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా అంతా ఫ్రై అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కూడా చల్లారనివ్వండి. ఇలా అన్నీ కూడా చల్లారిపోయాక కొంచెం కొంచెంగా రోట్లోకి వేసుకుంటూ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని దంచుకోండి. ఇది రోటి పచ్చడి కనుక నేను రోట్లో దంచుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర రోలు లేకపోతే దీన్ని మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. బట్ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేయొద్దండి, కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఆల్మోస్ట్ దంచుకున్నాక ఇప్పుడు అందులోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా దంచేసుకోండి. ఇక ఫైనల్గా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలో సగం ఉల్లిపాయల్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని మరోసారి దంచుకోండి. ఆనియన్స్ని ఎక్కువసేపు దంచకండి, లైట్గా దంచితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. దీనికి ఇక ఎటువంటి పోపు పెట్టుకోవాల్సిన అవసరమే లేదండి. ఇది ఇలానే డైరెక్ట్గా రైస్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మరిన్ని మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.